హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన క్రిస్పీ క్యాలీఫ్లవర్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తున్నా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా క్యాలీఫ్లవర్ పకోడీ చేసుకోవడం కోసం ఒక పెద్ద పువ్వు అయితే తీసుకున్నా. ఇది హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కాడలతో సహా వేసుకోండి, చాలా బాగుంటుంది. కాడల్లోనే ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరిగినాక ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. వేడి నీళ్ళలో క్యాలీఫ్లవర్ వేసుకోవటం వల్ల పురుగులు అవేవి లేకుండా ఉంటుంది. చిన్న చిన్న పురుగులు ఏవన్నా ఉన్నా సరే వేడి నీళ్ళల్లో వేయటం వల్ల అవి చనిపోతాయి. ఇలా ఒక 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్లు వేసుకొని వడకట్టుకోవాలి. వేడి నీళ్ళలో ఎక్కువసేపు ఉంచుకొని కాలీఫ్లవర్ని ఉడికించుకోకూడదు. అలా ఎక్కువసేపు ఉంచుకుంటే మెత్తగా పకోడీ బాగోదు. ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా లైట్గా పచ్చివాసన పోయి ఉడికేంత వరకు ఉంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టుకొని పకోడీ చేయడం కోసం ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ముప్పావు కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. స్పూన్తో బాగా కలవలేదనుకుంటే ఇలా చేత్తోటి పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. వడకట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని ఈ ముక్కలకి పిండంతా బాగా కోట్ అయ్యేలాగా ఈ విధంగా టాస్ చేసుకుంటూ కలపండి. ఇలా చేస్తే క్యాలీఫ్లవర్కి ఆ పిండంతా బాగా పడుతుంది. క్యాలీఫ్లవర్కి వాటర్ తేమ ఉంటుంది కాబట్టి ఇలా ఆ తేమంతా పీల్చుకొని పిండంతా బాగా కోట్ అవుతుంది. క్యాలీఫ్లవర్ పకోడీ క్రిస్పీగా రావడం కోసం ఇందులో 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కానీ లేదంటే 3 స్పూన్స్ బియ్య పిండి కానీ కలుపుకోండి. క్రిస్పీగా పకోడీ వస్తుంది. నేను 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కలుపుకున్నా. ఇలా పిండి అంతా బాగా కోట్ అయినాక చేత్తోటి కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటూ బాగా తేమ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకుంటే పకోడీ బాగా క్రిస్పీగా బాగా వస్తుంది. ఎక్కువ ముద్దలాగా లేకుండా అలాగని పొడి పొడి లాగా కాకుండా ఇలా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక కొద్ది కొద్దిగా ఈ కాలీఫ్లవర్ ముక్కలను వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. నేను గానుగ నూనె, పల్లి నూనె అప్పటికప్పుడు తెచ్చిన పల్లి నూనెతోటి పకోడీ చేస్తున్న. నూనె ఎక్కువగా తేరుకోలేదు, అందుకే అలా తిక్కుగా కనిపిస్తుంది. ఇలా పకోడీ వేసుకుని తిప్పుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. పకోడీ వేసేటప్పుడు కూడా కడాయిలో ఎక్కువగా వేయకండి, ఆయిల్కి సరిపడా పకోడీ వేసుకోండి. మెల్లగా ఈ విధంగా కాల్చుకోండి. ఇలా బాగా క్రిస్పీగా కాలితే క్యాలీఫ్లవర్ పకోడీ టేస్టీగా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అంత క్యాలీఫ్లవర్ పకోడీని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చివరిగా 4 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఆయిల్లో ఫ్రై చేసిన పచ్చిమిర్చి నంజుకుంటూ తింటుంటే క్యాలీఫ్లవర్ పకోడీ టేస్టీగా ఉంటుంది. కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు ఎగిరి పడుతుంటుంది, కాస్త జాగ్రత్తగా దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా చిన్న ఘాటు పెడితే ఎగిరి పడకుండా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. ఇలా ఫ్రై చేసుకుని తీసి పెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ పకోడీలో ఈ కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడం. ఎంతో టేస్ట్ అయిన crispy cauliflower pakodi ready. Cauliflower pakodi side dish లాగానే స్నాక్ లాగానే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుద్ది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీరే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.